బురక ధరించి కాలనీలో అనుమానాస్పదంగా తిరుగుతున్న లక్ష్మీ అనే మహిళను స్థానికులు పట్టుకుని వివరాలు అడిగితే సరిగా చెప్పకపోయేసరికి పిల్లలను ఎత్తుకుపోయే ముఠా సభ్యురాలు భావించి చితకబాదారు. అయితే లక్ష్మిని చితకబాదాడాన్ని గమనించిన మరో వ్యక్తి అక్కడి నుండి పరారయ్యాడు. అనంతరం పోలీసులకు లక్ష్మీని అప్పగించారు. పూర్తి సంఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కామారెడ్డి జిల్లా బాన్సువాడలోని ఇస్లాంపూర్ కాలనీలో పిల్లలను కిడ్నాప్ చేస్తున్నారని అనుమానంతో అనుమానాస్పదంగా లక్ష్మి అనే మహిళను స్థానికులు చితక బాది పోలీసులకు అప్పగించారు. చితకబాదడం చూసి మహిళతో పాటు ఉన్న మరో వ్యక్తి పారిపోయాడు. లక్ష్మి అనే మహిళతో పాటు మరో వ్యక్తి అనుమానాస్పదంగా తిరగడం చూసిన కాలనీవాసులు వారిని ఎవరు, ఎక్కడ నుంచి వచ్చారని ప్రశ్నించడంతో బురకా ధరించిన లక్ష్మి సరైన సమాధానం ఇవ్వకపోవడంతో అనుమానం వచ్చి పిల్లలను కిడ్నాప్ చేయడానికి వచ్చారని భావించి మహిళలు లక్ష్మిని చితక బాది పోలీసులకు అప్పగించారు.
బురికేసుకొని వచ్చిందంట ఎవరు?
లేదు.
ఎవరు?
నా వచ్చింది.
ఎవరు?
దెంకపోలేదా ఇప్పుడు ఆడికి?
అరే లేదు.
నా పేరు లక్ష్మి. ఆ బకీర్ లంజ కొడుకు అడుకొచ్చుకపో, నీకు నడపన్నా నీ అమ్మకు నడపన్నా అని కొడుకు.
ఇట్లా పిల్లల్ని ఇట్లా బుర్కా వేసి పట్టుకపోతే పోలీసు వాళ్ళకి మేము పట్టించినాం అంతే. చాలా నా పిల్లలు, నా పిల్లలు, చాలా మంది పిల్లల్ని పట్టుకపోతున్నారు, కిడ్నాప్ చేస్తున్నారు, వాళ్ళు ఎవరు అన్ని తీసుకుపోతున్నారు. మాకు భయం అయితే దయచేసి సాయం చేయాలనుకోండి ప్లీజ్.